Vijay దేవరకొండని చూస్తే అమ్మాయిలంతా ఫిదా అవుతుంటారు. అసలే ఈ రౌడీ స్టార్కు యూత్లో ఫుల్ క్రేజ్ ఉంటుంది. మరీ ముఖ్యంగా అమ్మాయిల్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. మహేష్ బాబు తర్వాత ఇప్పటి హీరోల్లో అంతటి లేడీ ఫాలోయింగ్ను సొంతం చేసుకున్నాడు విజయ్ దేవరకొండ. ఇక విజయ్ని చూసి ఆశీష్ భార్య అద్వైత ఫుల్ ఎగ్జైట్ అయినట్టుగా కనిపిస్తుంది. శుక్రవారం నాడు ఏర్పాటు చేసిన రిసెప్షన్ వేడుకల్లో విజయ్ని చూసిన తర్వాత అద్వైత ఇచ్చిన రియాక్షన్ తెగ వైరల్ అవుతుంది. దిల్ రాజు సోదరుడు లక్ష్మణ్ కొడుకు ఆశీష్ పెళ్లి వేడుకల సందడి టాలీవుడ్ మొత్తం కనిపించింది. డెస్టినేషన్ వెడ్డింగ్లో భాగంగా ఆశీష్ పెళ్లి రాజస్థాన్లోని జోధ్పూర్ కోటలో జరిగింది. ఇక రిసెప్షన్ వేడుకలన్నీ శుక్రవారం రాత్రి ఏర్పాటు చేశారు. ఎన్ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన ఈ వేడుకలకు టాలీవుడ్ అంతా కదిలి వచ్చింది. రామ్ చరణ్, శ్రీలీల, రామ్ అలా ఎంతోమంది ఆ హీరోలు ఆ వేడుకకు హాజరయ్యారు. ఈ రిసెప్షన్ వేడుకల్లో విజయ్ని చూసి ఆశీష్ భార్య కొత్త పెళ్లి కూతురు అద్వైత ఎగ్జైట్ అయిపోయింది. అద్వైత విజయ్ అభిమాని అయి ఉంటుందని, అందుకే ఆమె ఎలా రియాక్ట్ అయి ఉంటుందని ఆ వీడియోని చూసిన నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఆశీష్ సైతం విజయ్కి తన భార్య గురించి ఏదో వివరిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇంతలో ఒకరు వచ్చిన విజయ్ చేతిలో అద్వైత చేతిని పెట్టినట్టుగా కనిపిస్తుంది. మీరంటే చాలా ఇష్టం అని అక్కడున్న వారంతా విజయ్కి చెప్పినట్టుగా కనిపిస్తుంది. విజయ్, దిల్ రాజు, ఆశీష్ అలా నవ్వుకుంటూ ఉన్న వీడియో మాత్రం ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. అసలే విజయ్ ఇప్పుడు అమ్మాయిలకు హాట్ ఫేవరెట్ హీరో అన్న సంగతి తెలిసిందే. విజయ్ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ మూవీని కంప్లీట్ చేసే పనిలో ఉన్నాడు. ఈ మూవీ ఏప్రిల్ 5న విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. దిల్ రాజు నిర్మాతగా పరశురామ్ దర్శకత్వంలో రాబోతున్న ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఇక ఈ చిత్రం తరువాత గౌతమ్ తిన్ననూరి మూవీపై విజయ్ ఫోకస్ పెట్టనున్నాడైతే తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.